చాలా ప్రశాంతంగా చట్ట ప్రకారము మన ఇంటెండెడ్ ఆబ్జెక్టివ్ ఏదైతే ఉందో కంప్లీషన్, ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంప్లీషన్, అది ఫాస్ట్గా చేశాం. సో దాన్ని బట్టి చూస్తే మన అడ్మినిస్ట్రేషన్ అంతా ఎఫెక్టివ్గా పనిచేసిందని చెప్పొచ్చు. So panchayat secretary to DPO అందరూ కూడా నా దృష్టి లోపల చాలా ఎఫిషియెంట్గా పనిచేశారు. సో నెక్స్ట్ లెర్నింగ్స్ ఏమన్నా ఉంటే మీరు చెప్పండి. మాట్లాడేటప్పుడు ఎవరు మాట్లాడాలనుకుంటే వాళ్ళు మాట్లాడి ఫర్దర్గా ఇంప్రూవ్ చేసేదానికి ఏం చేద్దాం అనేది చెప్పండి. నాకు ఫర్దర్గా ఒకవేళ ఇంకా ఎంపీటీ జెడ్పీటీసీలు అవసరం పడది ఇంప్రూవ్మెంట్, మనకంత ప్రశాంతంగా ఉంటుంది. మనం ముందు ఎంత డ్రైవ్ చేయాలి అని అంటే ఎలక్షన్ రోజు ఖాళీగా ఉండాలి.
సక్సెస్ మీట్కి హాజరైనటువంటి గౌరవనీయులతో పాటు నవీపేట్ మండలాన్ని కలిపి మొదటి ఫేజ్లో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అయితే మొదటి ఫేజ్లో ఎన్నికలు నిర్వహించినప్పుడు మేము మొదటిసారి భావించినాం, కొన్ని టీచింగ్ ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తామని అనుకున్నాము. అయినప్పటికీ గౌరవ కలెక్టర్ గారి, అదేవిధంగా డిపిఓ గారి, డిఎల్పిఓ గారి, మా ఎంపీడీఓ గారి సూచనల ప్రకారము వెంట వెంట పై అధికారులు ఏవైతే సూచనలు, ఆదేశాలు జారీ చేసినారో వాటిని మా పంచాయతీ కార్యదర్శుల సహాయంతో అసెస్ చేసి, ఉదాహరణకు దీంట్లో మొట్టమొదటి స్టెప్పు షెడ్యూల్ రిలీజ్ తర్వాత చాలా మెటిక్యులస్గా సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ లేదా క్రిటికల్ ఈ పోలింగ్ స్టేషన్ల జాబితాను మేము తయారు చేయడం జరిగింది. వాటికి అనుగుణంగానే జోనల్ ఆఫీసర్లను కానీ ఆర్ఓస్ కానీ చాలా లాజిస్టిక్గా మేము ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా
సో అప్పుడు మీకు ఏదైతే స్పిరిట్తోని మీరు ఎంత ఒక తండ్రి కొడుకు ఎట్లయితే చెప్తాడో ఏమాత్రం కోపం లేకుండా మీరు
రెడీగా ఉండాలి. అధ్యక్షులు మరియు సెక్రటరీ, ఎంపీఓస్, అధ్యక్షులు మరియు సెక్రటరీ గారు. తదుపరి డిపిఓ సార్కి ఎంపీడీఓ తరఫున. తర్వాత తదుపరి డిప్యూటీ CEO sir.